ఓ doctor, ఓ patient, ఓ treatment. ఒక మనిషి ప్రాణం నీ చేతిలో ఉందమ్మా. నేను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పమ్మా ప్లీజ్.
సింహాద్రి, సింహాద్రి,
అయ్య బాబోయ్, అమ్మో అమ్మో అమ్మో, అలా చూడదండి please.
ఏ I love you,
ఏంటి?
I love you.
అయ్య బాబోయ్, తడికంటే ఇలా స్టడీ అయిపోయింది. నిజంగా ప్రేమిస్తున్నారా?
అవును.
అయితే పెళ్ళెప్పుడు?
పెళ్ళ? అమ్మో, మా వాళ్ళు ఒప్పుకోరు.
పోనీ లేచిపోదామా? లేచిపోదామా? లేచిపోదామా అని అడిగినందుకే మీరు నన్ను కొట్టారు. పెళ్లిపీటల మీద నుంచి ఒక అమ్మాయిని లేపుకొచ్చి మరి పెళ్లి చేసుకున్న మిమ్మల్ని రాంభూపాల్ వర్మ గారు ఆ రోజు ప్రేమికుడిగా మీరు చేసిన పని ఈ రోజు తండ్రిగా మారిపోయేసరికి తప్పుగా అనిపించిందా సార్? తొందరపడింది, మిమ్మల్ని కొట్టింది మీలాంటి ఒక తండ్రి మనసే సార్. అందుకు మీరు వేసిన శిక్ష అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు కోసం.